స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే స్వామి. ఇది నా పదకొండో ఏట, అంటే నేను ఇప్పటికి పదకొండు సార్లు ఆ ఇరుముడి కట్టుకుని శబరిమల వెళ్ళొచ్చాను. నేను గురుస్వామి దగ్గరికి మొదటి సంవత్సరం వచ్చినప్పుడు నాకు ఉద్యోగంలో సమస్య ఉండేది. లే ఒక విధంగా చెప్పాలంటే ఉద్యోగం పోతుంది అనే సన్నివేశంలో ఒకరోజు మా గురుస్వామి గారి దగ్గర పాదపూజ చేశాను. అదే రోజు నాకు ఆఫీస్ నుంచి ఒక కాల్ వచ్చింది, స్వామి మీరు రిటైర్న్ అవుతున్నారు, మీ మీకు ఉద్యోగానికి ఎటువంటి డోకా లేదు అని వాళ్ళు చెప్పారు. అదేవిధంగా శబరిమల ఆ రో ఆ సంవత్సరమే వనయాత్ర చేయడం జరిగింది. ఏదైనా సరే కానీ ఆ శబరిగిరీశ్వరుడు ఆశీస్సులు మొదటి సంవత్సరం గురుస్వామి దగ్గర నుంచి నాకు అందినాయి. ఆ సంవత్సరం నుంచి ప్రతి ఏటా నేను ayyappa swamy మాల వేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇరుముడి కట్టుకుని శబరిమల వెళ్ళడం జరుగుతుంది. ఏ పూజ అయినా సరే శాస్త్రోక్తంగా లయబద్ధంగా స్వామివారికి చేసిన వారికి చేసినంత పుణ్యం అంటారు. మానవ సేవే మాధవ సేవ. అలాగే ఎంత చేస్తే అంత ఆ హరిహర సుతుడు మనకి కరుణ కటాక్షలు కలగజేస్తారు. అలాగే శబరి పద్దెనిమిది మెట్లు దర్శనం అనేది మామూలు విషయం కాదు. నలభై ఒక్క రోజులు దీక్ష చేసి పదినెట్టాంబడికి ఎక్కి ఆ ఐందుమలై వాసం దర్శనం చేసుకుంటే దానివల్ల వచ్చే కరుణ కృప అనేది వర్ణాతీతం. ఆ స్వామిని ఒక్క నిమిషం చూస్తే చాలు మనకున్న బాధలు అన్నీ మర్చిపోతాం. అలాంటిది శబరిగిరీశ్వరునికి నా శతకోటి నమస్కారాలు. స్వామి ఏ శరణమయ్య.